హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగిస్తే ఊరుకునే ప్రసక్తే లేదు అని ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాకు ఎన్నో నిధులు ఇచ్చారు. జిల్లా అభివృద్ధికి మేమందరం కృషి చేస్తుంటే పార్టీకి నష్టం కలిగించే విధంగా వారు ప్రవర్తిస్తున్నారు. పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేస్తాం. బీసీ కార్డు అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం సరికాదు. పార్టీ అధిష్టానానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలి.
పద్ధతి మానుకోండి. ఎవరే కానీ పార్టీకి లోబడి ఉండాలి, పార్టీకి కట్టుబడి పనిచేయాలి. మీ కష్టం సుఖం ఏదైనా ఉంటే అధిష్టానం ఉంటుంది, మీద పోయి చెప్పుకోవాలి. అంతేగాని ప్రతిదానికి ఏది రోడ్డు మీద పడి నేను ఏదో చెప్తే ఏదో ఎవరినో ఏదో అనుకుంటే ఇదైతే అనుకుంటే అది మంచి పద్ధతి కాదు. ఒక బాధ్యత గల ఉండి కూడా అలాంటి వ్యవహారాలలో మంచి చెడు ఆలోచించాలని మేము చెప్తున్నాం.
పార్టీకి ఏమైనా నష్టం జరుగుతుందా సార్?
పార్టీకి నష్టం జరగదా?
కాంగ్రెస్ ఎమ్మెల్యే
ఎస్, బరాబర్ జరుగుతున్నది. ఫస్ట్ ప్రజలు ఏమనుకుంటారు, ఇన్ని కోట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి ఆడ ప్రెస్ మీట్ పెట్టి వేల కోట్లు తీసుకొచ్చి ఇస్తే ఇదా మనం చేసుకునేది? మేము అధిష్టానాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము ఎక్కువ మోయదలుచుకోలే ఈ పాపాలని, మీరు కూడా ఆలోచన చెయ్యాలి. అధిష్టానాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఇప్పటికి కూడా. ఎందుకంటే ఇది చూస్తూ పోతుంటే ఎక్కడ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక లొల్లి, ఏం ఎవరి కోసం ఇది? పొద్దుగా లేస్తే ఒక్కొక్కరు సన్న బియ్యం అని, ఐదు వందల బోనస్ అని, ఇటు పోతే ఇందిరమ్మ ఇండ్లని ఎవరి కష్టాలలో వాళ్ళు పట్టుకొని కాన్స్టిట్యున్సీలలో గల్లీ గల్లీలా పొద్దుగా లేస్తే లేబర్ అట్ట మీద పోయినట్టు పోయి తిరుగుతున్నాం.
నేను పెడతా.
పొదికి ఒక్కొక్క ఇటుక బిడ్డ పట్టుకుంటా warangal జిల్లాని కట్టుకుంటూ వస్తుంటే కూలగొట్టుకుంటా పోతుంటే మనది మనం కూలగొట్టుకుంటే దానికి ఎవరేం చేస్తారు? అంటే ప్రతిపక్షాలకు జవాబు దొరకలేదు మనం చేసే పనులకు.
చాలు. कितना
అట్లాంటి తరుణంలో మనది మనం ఇది చేసుకుంటే ఎవరు చెప్తారు అది? అది ఆలోచన అధిష్టానానికి కూడా మేము దీని మీద కొన్నిటి మీద మేము రిక్వెస్ట్ చేసుకుంటూ రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాం. హైకమాండ్ కూడా మీది కూడా దీని మీద అటో ఇటో తేల్చవలసిందే. ఎందుకంటే ఎక్కువసేపు కూడా ఇది ఇది లేదు. పార్టీ చూస్తూ నష్టపోతుంటే మాకు మాకు బాధేస్తున్నది దాంట్లో. ఓకే.